ఫ్రెండ్స్, మా వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మాకైతే నా లెవెల్ ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్ అన్ని. లోపలైతే పండుకొని పాకొని తేలాడుతూ ఈలాడుతూ వేరే లెవెల్ వచ్చింది వీడియో మాత్రం. అసలు అంత లోపలికి వచ్చి వీర బ్రహ్మేంద్ర గారు ఎట్లా ఆ చరిత్ర రాశారో కానీ ఆ కాలజ్ఞానం ఇప్పటికైతే ఇప్పటికీ జరుగుతూనే ఉంది, నడుస్తూనే ఉంది. సో దయచేసి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఒకసారి చూడకుండా ఇంకా కొత్త ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈరోజు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అన్న. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేస్తారు. Thank you friends. Hi friends, welcome to our channel. నేను మీ ఆర్కే. ఈరోజు వచ్చేసి బనగానపల్లె గ్రామంలో రవ్వలకొండ అనే విలేజ్లో మేము షూటింగ్ తీసుకుని వచ్చామన్నమాట. సో ఎందుకంటే పూర్వము వీర బ్రహ్మేంద్ర స్వామి గారు ఇక్కడ కాలజ్ఞానం చేశారన్నమాట. ఎందుకంటే ఇంతకుముందు ఆయన చెప్పిన కాలజ్ఞానమే ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి అన్ని జరుగుతున్నాయి. ఆయన ఏమేం చెప్పాడో ప్రతి ఒక్కటి ఈరోజు జరుగుతున్నాయి. సో మేము ఎందుకంటే ఇప్పుడు రావడం కారణం ఏంటంటే ఆయన లోపల గుహలో ఏమేం చేసినారు తపస్సు. సో అచ్చమాంబ దేవి గారు ఆమె దగ్గర ఈయన పని చేశారనమాట పూర్వం. ఈయన వచ్చేసి లోపల తపస్సు చేసుకుంటూ తాళపత్ర గ్రంథాలు రాశారనమాట. తాళపత్ర గ్రంథాలు వచ్చేసి రావి చెట్టు కింద కూర్చొని ఈత ఆకు పైన రాశారనమాట. ఆయన రాయడం వల్ల సో ఇప్పుడు వచ్చేసి అన్ని ఏమేమి జరుగుతున్నాయో అన్ని చూస్తున్నారు మీరు ఆల్రెడీ. సో అలా కాలజ్ఞానం రాశారనమాట ఆయన. సో ఆయన ప్రత్యేకత మేము తెలుసుకోవడానికి వచ్చాము. ఇక్కడ గుహలో చాలా ఉన్నాయన్నమాట. ఆ గుహ మీకు చూపిస్తాను ఈరోజు. Come on, let's start. ఇదే ఎంట్రీ అనమాట. ఇక్కడ ఇది ఎంట్రీ అనమాట. ఇక్కడ టికెట్ తీసుకోవాలని కూడా మేము వచ్చాము. సో యాక్చువల్గా మేము యూట్యూబర్స్, వాళ్ళు టికెట్ వద్దంటున్నారు, అప్పుడే అడిగింటిమి. సో చూసారు కదా రావి చెట్టు. ఫ్రెండ్స్, రావి చెట్టు చూసారు కదా, ఈ చెట్టు కిందనే కూర్చొని, ఈ చెట్టు కిందనే ఆయన కాలజ్ఞానం రాసినమాట. కమాన్. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నుంచి కింద మేము పోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఎంట్రీ. దా, కమాన్. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఎంట్రీ అనమాట. కొంచెం చూసుకొని రండి, ఎందుకంటే కొంచెం స్కిడ్ అయినా కానీ కింది వరకు వెళ్ళిపోతుంది అనమాట. మనం ఇక్కడ ఆల్రెడీ పట్టుకోవడానికి కింద ఇక్కడ పట్టుకోవడానికి కడ్డీలు ఇచ్చారు. స్టెప్స్ కూడా ఉన్నాయి, కానీ కొంచెం మనం ఆచితూచి స్టెప్ వేయాలన్నమాట. చూసుకోండి. లైటింగ్ బాగుందా?
అబ్బబ్బబ్బా. ఫ్రెండ్స్, ఇక్కడ చూపి ఒకసారి. ఇదే చెట్టు, రావి చెట్టు అంటారా. సో ఈ చెట్టు వేర్లు ఎక్కడి నుంచి ఉన్నాయో తెలియదు కానీ కింది నుంచి వేర్లు ఉన్నాయి. ఈ చెట్టు కిందనే ఆయన తపస్సు చేశారనమాట. మాకైతే గాలి ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది అనమాట, ఆడట్లేదు. ఇక్కడ నుంచి రెండు దావలు ఉన్నాయన్నమాట. ఇక్కడ పోవాలి, ఇక్కడ పోవాలి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కొంచెం వంగి రావాలి, మీరు జాగ్రత్తగా రండి. టచ్ అయినా మాత్రం మీకు చాలా పెయిన్ వస్తుంది అనమాట. కొంచెం చూసుకున్నాండి. సో ఇక్కడ రెండు దావలు అనమాట. ఇంకోటి ఉంది. ఇది లైట్స్ పెట్టారు కానీ ఇక్కడ లైట్స్ పెట్టలేదు. నేను మీకు ఇది చూపిస్తాను. Come on friends. So ఇక్కడ ఇంకోటి ఉంది. ఇట్లా లోపల రా. ఇట్లా చిన్నగా నిదానంగా. సో ఫ్రెండ్స్, లోపల వచ్చేసి ఇక్కడ ఏదో ఇల్లు మధ్య కట్టారు కానీ ఇక్కడ చూడు, ఇక్కడ స్టాప్ అయిందన్నమాట. సో యాక్చువల్గా ఈ గుహలో 14 క్షేత్రాలకు దారి ఉందన్నమాట. సో ఆ 14 క్షేత్రాలు మీకు చూపిస్తానో లేదో తెలియదు కానీ ఖచ్చితంగా చూపిస్తాను. ఇది వచ్చేసి ఇక్కడికి స్టాప్ అయిపోయింది. ఇక్కడ ఇంకోటి ఉంది, ఇక్కడ చూపిస్తాను. కమాన్ ఫ్రెండ్స్, నాతో పాటు రండి. మాకు ఇక్కడ నుంచే స్టార్ట్ అయిందన్నమాట గాలి ఆడకపోవడం. మేము ఆక్సిజన్ సిలిండర్లు కూడా తెచ్చుకోలేదు. ట్రై చేస్తాం మీకు ఇంకా చూపించే మొత్తం. Come on friends. ఇంకోటి ఏంటంటే మేము చెప్పులు కానీ షూస్ కానీ సాక్స్ కానీ ఏం వేసుకోలేదు. ఎందుకంటే ఈయన స్వయాన వీర బ్రహ్మేంద్ర స్వామిని ఇక్కడ తపస్సు చేశారనమాట. ఆయన వచ్చేసి తాళపత్ర గ్రంథాల్లో తాళపత్ర గ్రంథాలు రాసినమాట. రావి చెట్టు కింద కూర్చొని తాటి ఆకు పైన తాళపత్ర గ్రంథాలు రాశారనమాట కాలజ్ఞానం పూర్వం. సో ఇంకోటి ఫ్రెండ్స్, ఇక్కడ ఏదో ఉంది.
ఏంటో పిచ్చి.
ఈ బండ కింద మేము ఇంకా చాలా బెండ్ అయ్యి నడచాలన్నమాట కింద. ఓ అబ్బాయి, ఇక్కడ స్టాప్ అయిపోయింది కదన్నా అంతా. ఇక్కడ చూపి, ఇక్కడ కొంచెం రా, ఇక్కడ చిన్నగా. సో వీటికి స్టాప్ అయిపోయింది అనమాట. ఎందుకంటే ఇటు నుంచి పోతే లోపల గాలి, అసలు గాలి ఇక్కడికే స్టాప్ అయిపోయింది, ఆక్సిజన్ అసలు లేదు. కింద గబ్బిలాలు ఉన్నాయి. కమాన్ ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఒక నిమిషం, ఇక్కడ ఉంది చూపి. ఇక్కడ కూడా ఇంకోటి త్వర మాత్రం ఉంది లోపల. సో గాలి అయితే అసలు కానట్లేదు. కమాన్ ఫ్రెండ్స్, మీకు పోయే దారి చూపిస్తాను. ఇదైతే స్టాప్ చేసినారు, ఎందుకంటే ఎవరైనా వచ్చి యూట్యూబ్ తీసేటోళ్ళు కానీ ఎవరైనా వచ్చి పోతారని క్లోజ్ చేశారు. మీకు ఇంకా రేట్ చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఇది స్టాప్ అయిపోయింది ఈ దావా. సో ఇంకా అక్కడ పోయే దారి ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. Come on friends.
ముందు
యాక్చువల్గా 14 క్షేత్రాలు ఇక్కడ స్వామి. ఈ అప్పుడు కాలంలో ఇక్కడ బస్సులు వాహనాలు ఏం లేవు కాబట్టి ఇక్కడ గుహ నుంచే లోపలికి ఏర్పాటు చేశారనమాట. 14 క్షేత్రాలు టోటల్గా శ్రీశైలం, మహానంది, యాగంటి, ఇంకా చాలా ఉన్నాయి. ఈ గుహ నుంచే అన్ని క్షేత్రాల ద్వారా అంటే మీరే ఒకసారి థింక్ చేయండి. చాలా డేంజరస్ ఉంది గుహ ఇది వచ్చేసి. కానీ మీరు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో లోపలికి, ఎక్కువ లోపలికి పోవద్దండి. మా సజెషన్ ఇదే.
కమాన్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది రెండో దావా. ఈ దావాలో మీకు చూపిస్తాను. యాక్చువల్గా ఇక్కడ లైట్స్ ఉన్నాయి. లైట్స్ ఎంతవరకు ఉంటే అంతవరకు చూపించుకుంటూ మీకు ఇంకా ఏం లోపల ఎంతవరకు ఉందో అంతవరకు చూపిస్తాను. Come on friends,
ఇంకే నడుచు.
ఇక్కడ చూడండి, మీరు దారి అని రాశారు, యారో మార్క్ వేశారు ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వడానికి. ఎందుకంటే మిస్ అయ్యి అక్కడ పోతారన్నమాట అంతా, అందుకని ఇక్కడ రాశారు. కమాన్ ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఈ గుహలో అప్పుడు వర్షం పడడం వల్ల వాటర్ ఎక్కువ వచ్చి ఫుల్ నిండిపోయి ఈ లెవెల్ వచ్చాయండి అప్పటికి ఒకప్పుడు. సో ఇప్పుడు వచ్చేసి ఎండాకాలం కాబట్టి రైన్ పడలేదు. కమాన్ ఫ్రెండ్స్, ఇంకా మీకు లోపల చూపిస్తాను. సో ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కువ లేచి నడచద్దండి, ఎందుకంటే మొత్తం బండనే. కొంచెం ఇది వచ్చేసి మహానందికి దారంట ఫ్రెండ్స్, మహానందికి దారంట.
జూమ్ ఉండు.
యాక్చువల్గా మహానంది ఎక్కడ ఉంది, మనం ఎక్కడ, మహానంది వచ్చేసి ఇక్కడ నుంచి 80 కిలోమీటర్లకు తక్కువ ఉండదు ఫ్రెండ్స్.
నీకు
సో 80 కిలోమీటర్లకి తక్కువ ఉండదు. ఇక్కడ ఎందుకు ఏర్పాటు చేశారు తెలుసా? సో ట్రాఫిక్ ఉండదు ఇక్కడ పోతే, అందుకని వస్తాను మీకు. కానీ రిస్క్ చేయను, ఇప్పటికే మాకు సిలిండర్ లేవు. ఫ్రెండ్స్, నాకు తెలిసి ఇది పోయే కూడా కష్టంగా ఉంది, కూర్చొని కూడా వేయట్లేదు, కానీ నేను ట్రై చేస్తాను మీకు. కమాన్, ఇది మొత్తం చిన్న చిన్న స్లో స్లో. సో మా కెమెరామెన్ కమాన్. యాక్చువల్గా ఇక్కడ ఏం చేశారంటే ఇవన్నీ కట్టారనమాట. వాళ్ళకి పూర్వం నుంచి వచ్చే ఆచారం, నమ్మకం వాళ్ళదనమాట. ఇట్లా ఇంకా లోపల మీరు చెప్పుకుని వేసుకొని మాకు కాలు గుచ్చుకుంటున్నాయి, కానీ నేను మీకు చూపిస్తాను. స్టాప్ చేసినారు అన్ఎక్స్పెక్టెడ్గా, ఎందుకంటే ఇక్కడ పాములు ఉంటాయో తెలుసు, తేలు ఉంటాయో తెలుసు, ఏముంటాయో తెలుసు. బండల నుంచి కట్టేశారు అంతా దావంతా. సో ఇంతకుముందు పోయారనమాట కొంతమంది పోయి సో అందుకని మీకు ఇక్కడ స్టాప్ అయినారు. ఇంకా క్షేత్రాలు చూపిస్తాను మీకు, ఇంకా దారులు ఎక్కడెక్కడ ఉన్నాయో చూపిస్తాను. 14 క్షేత్రాలు ఉన్నాయి టోటల్గా. సో అవి ఇంకా ఏమేమి దావలు ఉన్నాయో, ఎన్ని క్లోజ్ చేశారో అవి చూపిస్తాను మీకు. ఇప్పుడు వరకు మీరు మహానంది దారి చూశారు. ఇప్పుడు ఇంకోటి కోనేరు, స్వామివారు స్వయాన అక్కడ తపస్సు చేసి ఇక్కడ కోనేరులో నీరు తాగాడు అనమాట. సో కోనేరు మీకు చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఎక్కడికి పోయినా మనం వంగి నడచాలి, ఎందుకంటే కొంచెం బెండి కాకపోతే తగనది. ఇంకా కోనేరు ఫ్రెండ్స్, కోనేరు అయితే ఎండిపోయింది. ఇంతకుముందు వాటర్ అయితే ఉండేదన్నమాట. ఆయన ఇంతకుముందు భక్తులు కూడా వచ్చారు, వాళ్ళకి బాటిల్స్ లో నీళ్లు ఇచ్చారు అన్నమాట ఇక్కడ నుంచి. సో ఇక్కడ పైసలు వేస్తున్నారు, కానీ ఆ పైసలు ఏదండి అబ్బా. సో ఇక్కడ కూడా ఆటి వరకు స్టాప్ అయినారు. ఇది వచ్చేసి శ్రీశైలం. సో శ్రీశైలంకి దారి అనమాట. కానీ శ్రీశైలం ఎక్కడ, ఇది ఎక్కడ ఫ్రెండ్స్? శ్రీశైలం కూడా దారి క్లోజ్ చేశారు నాకు తెలిసి.
ఎందుకు క్లోజ్ చేశారంటే యూట్యూబర్స్ కానీ ఎవరన్నా పిల్లలు కానీ వచ్చి లోపలికి వెళ్ళిపోతుంటారు కాబట్టి వాళ్ళు వెళ్ళడం వల్ల వాళ్ళకి ఊపిరి ఆడక చాలా మంది పోయినారంట ఫ్రెండ్స్. సో అందుకని ఇక్కడ దారి క్లోజ్ చేశారు. కమాన్ ఫ్రెండ్స్, ఎందుకంటే లోపల ఇదేంది, ఒక్క నిమిషం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ లోపల నాకు తెలిసి లైట్ కొంచెం ఓ అబ్బా, లోపల గబ్బిలాలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇట్లా పోతే
కొంచెం కొంచెం బ్యాక్ రా, బ్యాక్ రా, బ్యాక్ రా,
ఇట్లా ఉంటే తింటానంటుంది కానీ ఇది
బ్యాక్ రా, బ్యాక్ రా
పోతావా?
ఫ్రెండ్స్. నేను మీకు ట్రై చేస్తాను. లోపల గబ్బిలు అయితే ఉన్నాయి కానీ కెమెరా నేను ట్రై చేస్తాను, కానీ ట్రై చేసేకి కష్టం.
కెమెరా కూడా.
లోపల పోయే కూడా అట్లీస్ట్ మనిషి కూడా పట్టనంత ప్లేస్ ఉంది ఇది. ఉండి పోయేకి కూడా ఓ అబ్బా, లోపల ఏంది ఫ్రెండ్స్ గబ్బిలాలు. నాకు తెలిసి లోపల పాములు తేలుగును ఉంటాయి. సో వెళ్ళేకి ట్రై చేయకండి ఎవరు కానీ, ఎందుకంటే ఇక్కడికే స్టార్ట్ చేసినాము. ఇంకా మీకు పుణ్యక్షేత్ర దారి ఉంది, అది కూడా చూపిస్తాను. కమాన్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి యాగంటికి దారి అనమాట. ఈ విధంగా ఈ గుహ లోపలికి 14 క్షేత్రాలు దారి ఉన్నాయంట ఫ్రెండ్స్. 14 క్షేత్రాలు దారి ఉండేవంట ఇక్కడ. ఇప్పుడు క్లోజ్ చేశారు, కానీ మీకు ట్రై చేస్తాను లోపల ఏముందో ఫ్రెండ్స్. కమాన్ ఫ్రెండ్స్, నాకు తెలిసి లోపల పోయే లేదు. నువ్వు ఇక్కడే ఉండు, మా కెమెరామెన్ అక్కడే ఉంటారు. నేను ట్రై చేస్తున్నాను. అబ్బా ఫ్రెండ్స్, దారి ఉంది అనుకున్నాము కానీ ఇక్కడ క్లోజ్ చేశారు. ఇక్కడ కూడా నాకు తెలిసి. ఓ అబ్బా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వేరు అనమాట, రావి చెట్టు వేరు. ఇది ఎంత లోపలికి ఉందో నాకే తెలియట్లేదు కానీ ఓ అబ్బా, నాకు తెలిసి ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతున్నాయి మాకి. లోపల ఏముందో తెలియట్లేదు కానీ నేను వెళ్ళేకి ట్రై చేస్తున్నా మీకు. కానీ మీరు ఎవరు ట్రై చేయొద్దండి దయచేసి. యాక్చువల్గా ఇక్కడ ఏముంటాయో తెలియదు, పాములు ఉంటాయో తెలియదు, తేళ్ళు ఉంటాయో తెలియదు, మంటగబ్బలు ఉంటాయో తెలియదు. కానీ మనమైతే ఒక అవేర్నెస్ ఇస్తున్నాము, మీరు ట్రై చేయొద్దండి ఫ్రెండ్స్. లోపల అసలు ఆక్సిజన్ లెవెల్స్ కూడా లేవు లోపల. సో నాకు తెలిసి ఈ యూట్యూబ్లోనే ఉండదు ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను ఎంత కష్టపడి మీకు చూపిస్తున్నాను. సో కమా ఇట్లా ఇంకా లోపల వచ్చేసి ఏమేమి ఉందో. ఓ అబ్బా ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, ఇక్కడికే స్టాప్ చేసేసారు. అది ఇంకా పోయేకి అంటే నీకు ఆటి వరకే ఇంకా స్టాప్ చేసినది.
బైక్ ఉంది కానీ మనుషులు
లోపల రాళ్ళన్నీ కట్టేసిన లోపల.
కమాన్ ఫ్రెండ్స్, నాకు తెలిసి ఆక్సిజన్ లెవెల్స్ అయితే అస్సలు లేవు ఫ్రెండ్స్ ఇక్కడ. అక్కడ కూడా దావా లేదు, ఎవరు రావద్దండి ఇక్కడికి, అసలు ఇక్కడ కూడా రావద్దండి. అక్కడ చిన్నపిల్లలు వాళ్ళు వీళ్ళు వచ్చి కొంచెం ఆక్సిజన్ లేక సో చనిపోయారంట కొంతమంది. మీరు ఎవరు రావద్దండి. కమాన్ ఫ్రెండ్స్, యాగంటికి దారి అని చెప్పాను కదా, ఇక్కడ వచ్చేసి ఇంకోటి ఉంది లోపలికి పోయేకి, ఎవరు రాలేరు. కానీ ఒక మనిషి పట్టేంత ప్లేస్ కూడా లేదు. నేను పాక్కుంటూ పోయి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. కమాన్. అబ్బా లోపలైతే గబ్బీలాలు లైట్, ఇది మా లైట్ ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేస్తాను, చూపిస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఏం కనిపించట్లేదు. ఇప్పుడు ఆన్ చేయి ఫ్రెండ్స్, చూసారు కదా. సో లైట్ మాత్రం చాలా ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉండేటోళ్ళు అసలు రావద్దండి. యాక్చువల్గా మా ఆక్సిజన్ లేదు. నన్ను చూసారు కదా, ఎట్లయినా స్నానం కూడా చేయాల్సిన అవసరం లేదు. యాక్చువల్గా స్నానం కూడా చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడే స్నానం అయిపోతుంది ఫ్రెండ్స్. ఒక్క నిమిషం. ఓ అబ్బా గబ్బిలాలు ఉన్నాయన్న. ఓ అబ్బా ఇదేం లేదు నాయన, ఎట్లుంది లోపల. కమాన్ ఫ్రెండ్స్, యాక్చువల్గా నేను ఇట్లా పండుకొని పోతేనే లోపలికి పోయేకైతుంది, లేకపోతే కూర్చొని పోయినా కూడా అవ్వకుంది అనమాట. మేము ఇంత రిస్క్ ఎందుకు చేస్తున్నా అంటే మీరు చూడకోకుండా విధంగా ఉంటాయి కదా, సో అవన్నీ ఏమైనా చూపిస్తాను పోతున్నా ఫ్రెండ్స్. ఒక నిమిషం రండి, నాకు తెలిసి లైట్ లేదు కాబట్టి సో మా కెమెరామ్యాన్ లోపలికి రావాలంటే కొంచెం కష్టము, నా లైట్ యూజ్ చేసుకుంటే కొంచెం. సో ఓ అబ్బా బండరాయి మామూలు లేదు, టచ్ చేసినా కొంచెం బండ పలకలు పడే విధంగా ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్ ఇది నాకు తెలిసి లోపల యాక్చువల్గా ఇప్పుడైతే మేము లోపలికి చాలా లాంగ్ వచ్చేసినాము.
ఇప్పుడే మేము చాలా దూరం వచ్చేసినాం ఊపిరాడానికి.
ఇప్పటికి ఊపిరికున నన్ను చూస్తే మీకే అర్థమవుతుంది. నాకు ఊపిరి కొంచెం ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ తీసుకుంటాను ఆక్సిజన్. ఇట్లా పాక్కుంటూ పోతేనే అయ్యేది నాకు తెలిసి ఫ్రెండ్స్.
నువ్వు బాగా
అక్కడ స్టాప్ చేశారు, అది అక్కడ బండలు కట్టేశారు, ఎందుకంటే ఇంకా ఏమో తెలియట్లేదు. ఇది రావి చెట్టు వేరుంది అనమాట, వేరు కూడా అక్కడికి స్టాప్ అయిపోయింది. ఓ అబ్బా ఇదేంది అబ్బా ఫ్రెండ్స్, ఎంత బయటకు వస్తున్నాను నాకు తెలిసి, ఎందుకంటే అసలు నీవు కూర్చొని వచ్చే కూడా లేదు ఫ్రెండ్స్, నాకు మామూలుగా లేదనమాట. ఊపిరి కూడా ఆడట్లేదు, ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతుంది. కానీ నాకు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీకు చూపిస్తున్నాను. అయ్యబ్బా ఫ్రెండ్స్, గోడ కూడా ఎక్కువ ఉంది, బండరాయి మామూలు లేదు.
నేను దూరం నీకు నాకు దూరం.
ఓకే ఫ్రెండ్స్, నా లైట్ కూడా యూజ్ చేసుకున్నాను. మా కెమెరా లైట్ అయితే మామూలుగా పడట్లేదు. కమాన్ ఫ్రెండ్స్, యాక్చువల్గా నేను ఇంకా అక్కడ కూడా చూపిద్దాం అనుకున్నా, అది క్లోజ్ అయిపోయింది దారి.
రా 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 రా.
ఈ యాగంటికి అనేది ఇట్లా పనుకొని పోయేటోళ్ళు అంట అప్పుడు, కానీ ఆక్సిజన్ లెవెల్స్ లేవు. ఓకే ఫ్రెండ్స్, నేను ఇందాక యాగంటికి పోయి చాలా తిప్పలు పడినాను, అక్కడ దారి క్లోజ్ చేసేసారు. ఇప్పుడు వచ్చేసి శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానం రాసిన స్థలం అనమాట. అది మీకు చూపిస్తాను. Come on friends, come on. So కొంచెం లోపల అక్కడ వరకు ఉండు. ఈయన లోపల ఎంత లోపలికి వచ్చి తపాసు చేశాడంటే అసలుకు చూసే కూడా చాలా విచిత్రంగా ఉంది. ఈయన వచ్చేసి రావి చెట్టు కింద కూర్చున్నాడు ఫ్రెండ్స్. రావి చెట్టు కింద అక్కడ బ్యాక్ ఉంది. రావి చెట్టు కింద. సో ఒకసారి స్వామిని చూపించు. ఓకే, చూశారు కదా ఫ్రెండ్స్, స్వామి అక్కడ కొంచెం ఎత్తుతో ఆయన పూర్వము ఎంత కాలజ్ఞానం రాసినారో అవన్నీ A to Z ఇప్పుడు జరుగుకుంటూ వస్తున్నాయి ఫ్రెండ్స్. సో అందువల్ల మేము ఈ వీడియో తీయడానికి కారణం, నాకు తెలిసి లోపల ఇక్కడ కూడా గాలి ఆడట్లేదు. ఆడ మేము యాగంటికి చూపించే కదా ఇందాక, అక్కడైతే బీభత్సంగా గాలి ఆడట్లేదు ఫ్రెండ్స్. లోపల ఈ స్వామి వచ్చేసి ఏమేం రాశారో కాలజ్ఞానం మాత్రము ఎక్సలెంట్ గా రాశారు. అంత లోపలికి వచ్చి రాశాడంటే ఎంత ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఇంకా అచ్చమాంబ చెప్పారు కదా, సో అచ్చమాంబ ఎక్కడ చూశారు, ఆమె ఎందుకు ఇంత లోపలికి రావడం జరిగింది అది కూడా చూపిస్తాను. కమాన్, ఇచ్చిన స్థలంని చూపిస్తాను.
కాలజ్ఞానం కాక దొంగగా చూసింది
ఆయన కాలజ్ఞానం రాస్తా దొరికిపోయారు అనమాట అచ్చమాంబ గారికి. సో ఇక్కడ చూశారు కదా, అచ్చమాంబ గారు బ్రహ్మం గారిని చూసిన స్థలం ఇది.
అచ్చమాంబ గారు, అచ్చమాంబ గారు బ్రహ్మ గారు.
మీకు క్లారిటీగా రాశారు. ఇక్కడ ఉన్నారు అచ్చమాంబ గారు. ఈమె వచ్చేసి ఇక్కడ నుంచి చూసాను. కమాన్. సో చూసారు కదా, ఇక్కడ కూడా పూజలు చేస్తుంటారు ఆమెకి. కరెక్ట్ గా ఎగ్జాక్ట్లీ ఈ ప్లేస్ నుంచి స్వామి వారిని చూసి ఆ విరాట స్వరూపంని చూసి ఆమె షాక్ అయిపోయింది. సో ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి చూస్తుంటే చాలా క్లారిటీ క్లియర్ కట్ గా కనిపిస్తున్నాడు స్వామి.
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి చూస్తుంటే ఇప్పుడు మాట్లాడు.
అక్కడే కాలజ్ఞానం రాశారనమాట అచ్చమాంబ గారు.
అచ్చమాంబ గారు
సో ఈమె దగ్గర ఈమె వచ్చేసి యజమానురాలు, ఈమె కింద ఆయన పని చేసేవారు అనమాట.
పని చేస్తారు.
ఆమె కూలి పరంగా డబ్బులు ఇచ్చేది ఆమె ఆయనకి.
ఆవులు కాసుకుంటారు,
సో ఆవులు మేపుకొచ్చేది ఆయనకి. సో ఇక్కడ ఏం జరిగిందంటే పూర్వీకులు వాళ్ళ గ్రామికులు వచ్చేసి మీరు మీ దగ్గర పనిచేస్తున్న వ్యక్తి ఆవులు కాయకోకుండా ఆవులు వచ్చేసి ఎక్కడంటే ఎక్కడంటే పోతున్నాయి, ఆయన వచ్చేసి ఎక్కడో వెళ్ళిపోతున్నారు అని చెప్పి కంప్లైంట్ ఇచ్చారనమాట.
ఆవులు కాసుకురాపో అని చెప్తుంటే
కమాన్ ఫ్రెండ్స్, ఇందాక మీకు 2-3 దావలు చూపించాను, అది పుణ్యక్షేత్రాల దావ అనమాట. ఇది కూడా ఒక పుణ్యక్షేత్రం దావ అనమాట. సో ఇది కూడా చూపిస్తాను. కమాన్ ఫ్రెండ్స్, కొంచెం స్లోగా రండి, ఎందుకంటే లోపల వేరే విధంగా ఉంది.
వాళ్ళు ముందు పోతారు.
ఇక్కడ 2 దావలు ఉన్నాయి మళ్ళీ. ఇక్కడ చూడండి, ఒక నిమిషం, ఇక్కడ కూడా చూపిస్తాను. ఇది ఎంతవరకు ఉందో చూస్తాను, మీకు ట్రై చేస్తాను. అట్లీస్ట్ ఇంతవరకు ఇక్కడ ఎవరు పోలేదనమాట. సో మేమే పోతున్నాం, ట్రై చేస్తున్నాము.
ఓ అబ్బా ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారా? అసలు రావి చెట్టు ఎక్కడ ఉంది, ఈ ఏర్లు ఎక్కడ ఉన్నాయో అర్థం అవ్వడం లేదు. ఇంకా లోపల పోతున్నాము. Come on friends, లోపల అంతవరకు ఇవే కట్టేశారు అనమాట. ఇల్లు కట్టుకుంటారు చూడు, ఆ విధంగా కట్టారు. వాళ్ళకి నమ్మకం అట్లాంటిది అనమాట. సో ఓ అబ్బా ఫ్రెండ్స్, ఇక్కడ స్టాప్ చేశారనమాట. చూస్తున్నారా? అది కూడా అన్ని కట్టేశారు, గోడ కట్టేశారు. ఎందుకంటే ఇంకా ఎవరు రాకూడదు అనే విధంగా కట్టేశారు అనమాట. ఇంకా వేరే పుణ్యక్షేత్రం ఉంది, అది కూడా చూపిస్తాను. కమాన్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి తాటి చెట్టు ఉండే స్థలం అనమాట. తాటి ఆకులతో ఆయన కాలజ్ఞానం రాశారు కదా, సో ఆ తాటి చెట్టు ఎక్కడుందో చూపిస్తాను. Come on friends. ఓ అబ్బా, లోపల మాత్రం గబ్బిలాలు అయితే అక్కడే కనిపించాయి, ఇక్కడ ఏమేమి లేవు. కానీ ఇక్కడ పురుగులు పాములు అవి ఉంటాయి, కొంచెం మీకు చూసుకొని రావాలి. Come on friends, ఇది ఎక్కడ పోతుంది ఎట్లుందంటే భూమి లోపల స్వర్గం మార్గంలో పోతుంది చూడు, ఆ వేరే వేరే రేంజ్ లో ఉంది. ఇక్కడ కూడా ఒక స్వరంగం ఉంది, ఇక్కడ చూపిద్దాం ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, లోపల పోతున్నాను నేను. ఇది ఎక్కడ పోతుందో తెలీదు, కానీ ట్రై చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇంకా స్మెల్ అయితే వేరే లెవెల్ వస్తుంది ఇక్కడ. ఓ అబ్బా ఫ్రెండ్స్, ఓకే ఒక్క నిమిషం ఫ్రెండ్స్, మాకు కొంచెం బ్యాగ్ అనేది అర్థమవుతుంది, అందువల్ల తీసేస్తున్నాను ఇక్కడ పెట్టేసి. ఓకే ఫ్రెండ్స్, లోపల ఏదో చనిపోయినట్లుంది, ఆ రేంజ్లో స్మెల్ వస్తుంది, కానీ కొంచెం జాగ్రత్తగా రండి. కమాన్ ఫ్రెండ్స్, యాక్చువల్గా ఇది ఏ దారి పోతుందో తెలియదు. 14 పుణ్యక్షేత్రాలు దారి అన్నారు, కానీ అక్కడ దారి రాయలేదు. సో ఇక్కడ వచ్చేసి తాటి చెట్టు, అది తాటి చెట్టు చూపిస్తాను. తాటి చెట్టు వేర్లు ఎక్కడ ఉన్నాయి, అక్కడే ఉన్నాయి కదా. Come on friends. ఓ అబ్బా, ఇది ఎక్కడ పోతుందో లోపలికి అర్థం కావడం లేదు ఫ్రెండ్స్. ఇది కూడా అంతా మొత్తం ఏటు చెట్టు బండరాయి, పైన కింద వచ్చేసి రాళ్ళు అయితే మాకు వేరే లెవెల్లో కుచ్చుకుంటున్నాయి, కానీ మేము అట్లనే వెళ్తున్నాం. కమాన్ ఫ్రెండ్స్, లోపల రా. ఓ అబ్బా, ఇంతవరకు వచ్చి కట్టేశారు చూడండి ఫ్రెండ్స్ ఇవి కూడా. ఓ అబ్బా, ఏం బండలు ఉన్నాయి లోపల, ఎంతవరకు ఉంది ఇది? ఇటుకే స్టాప్. అబ్బా గబ్బిలాలు ఫ్రెండ్స్, లోపల గబ్బిలాలు అయితే వేరే లెవెల్ ఉన్నాయి. ఇంకా అక్కడ మీకు కనిపించదు, కానీ దావ కూడా ఆడికే స్టాప్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇంతవరకు రిస్క్ స్టాప్ చేద్దాం అనుకుంటాం, ఎందుకంటే రిస్క్ కాదు. ఫస్ట్ ఏమైందంటే అక్కడ స్టాప్ దావ మనిషి లోపలికి పోయే గుణ లేదు అక్కడ. ఓకే ఫ్రెండ్స్, యాక్చువల్గా 14 క్షేత్రాలకు దారి అని చెప్పా కదా, ఇది కూడా లోపలికి పోయేకైతే లేదు, కానీ నేను ట్రై చేస్తున్నాను. ఛాన్స్ సేపు అయిపోయింది అంటే వచ్చేసి 1 అవర్ పైన అయిపోయింది. కానీ లోపల రావి చెట్టు అవి ఇవి ఏవో తాటి చెట్టు అవి చెప్పారు కదా, వాటి కోసం వెతికినా దొరకట్లేదు. ఇది ఎక్కడ పోతుందో తెలియదు, కానీ నేను లోపల పోతున్నాను, ట్రై చేస్తున్నాను మీకు. ఓ అబ్బా ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారా, గాజులు, ఇదేదో భూమి చీలింది ఫ్రెండ్స్, ఇక్కడ భూమి చీలింది. సో నేను ట్రై
అనుకో మరి.
ఫ్రెండ్స్, కొంచెం భూమిని టచ్ చేస్తూ నేను పోతున్నాను, ఎందుకంటే ఏమాత్రం లోపల దిగిపోతుందో అర్థం కావట్లేదు నాకైతే. ఓయబ్బా ఫ్రెండ్స్, మొత్తం చీలింది ఫ్రెండ్స్ భూమి అంతా.
ఇది వాన ఇంతకుముందు వర్షాకాలంలో వాన నీళ్ళు వచ్చినాయి.
వేరే వర్షం లోపలికి వర్షం పడింది, వర్షం కారంతో వాటర్ వచ్చేసాయి అనమాట. సో దానివల్ల భూమి చీలింది. ఓకే ఫ్రెండ్స్, లోపల ఓయబ్బా ఫ్రెండ్స్, నేనైతే లోపలికి వెళ్తూనే ఉన్నాను. ఇంకా ఎంత మటుకు ఉందో లేదో తెలియదు కానీ.
మనకేమన్నా
ఓకే ఓకే ఫ్రెండ్స్, అక్కడ చూసినావు కదా ఫ్రెండ్స్, అక్కడికే స్టాప్ అయిపోయింది గుహ. ఆడ మొత్తం బండరాళ్ళతో నిండిపోయింది. సో మా కెమెరామెన్ ఇంతవరకు లోపలికి వచ్చే కూడా ఆస్కారం లేదు, ఎందుకంటే కెమెరా పట్టుకొని రావాలంటే కష్టం కదా. సో ఫ్రెండ్స్, కమాన్ ఫ్రెండ్స్, నేనైతే ఇంకా వేరే లెవెల్లో వస్తున్నాను. కొంచెం కూర్చొని కూడా రావట్లేదు, పండుకొని పాకొని. అది ఫ్రెండ్స్, మాకైతే ఊపిరి రావట్లేదు, వాటర్ కూడా తెచ్చుకోలేదు. వాటర్ అయితే చాలా దప్పికెత్తున్నాయి. 2 అవర్స్ అయిపోయింది అట్లీస్ట్ వచ్చి మేము 2 గంటలు దాటిపోయింది. కమాన్ ఫ్రెండ్స్,
బాగుంది బాగుంది.
కొంచెం లేచినా తగులుకుంటుంది ఫ్రెండ్స్.
అట్లే పడుకుంటారు, అట్లే పడుకుంటారు, అట్లే పడుకుంటారు.
కమాన్ ఫ్రెండ్స్, అబ్బా
ఎందుకు రా బట్ట పడుకుంటారు.
ఫ్రెండ్స్, అబ్బా ఓ అబ్బా. మా వీడియో అయితే ఇటు వరకు స్టాప్ అయిపోయింది. ఇంకా అన్ని క్షేత్రాలు చూసి చూపించినాం కదా. సో ఫ్రెండ్స్ చూస్తున్నారా, వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది ఫుల్గా. మా అవతారం చూసారా ఎట్లా వచ్చిందో. లోపలైతే కూర్చొని పోయి, పండుకొని పోయి, పాక్కొని పోయి వేరే లెవెల్ తీసిన వీడియో. వీడియో చూసేసి కొంచెం మీకు వీడియో నచ్చితే తమ్నేల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.